Praise Lord. మే 7వ తారీఖు 2024, సామెతల గ్రంథం 28వ అధ్యాయం 27వ వచనం. బీదలకిచ్చువానికి లేమి కలుగదు. అవును, మనమందరము కూడా ఎన్నోసార్లు విన్నాం, మనం ఎవరికైనా ఒకరికి సహాయము చేస్తే మన యొక్క అవసరతలన్నీ కూడా తీరుతాయని. అవును, ఇచ్చేవారు ఆశీర్వాదాన్ని పొందుకుంటారని. సొలొమోను మహారాజు అందరికీ ఒక అడ్వైజ్ ఇచ్చాడు, మరీ మరీ చెప్తూ వచ్చాడు, మీరు ధారాళముగా ఇచ్చేవారిగా ఉండండి అని చెప్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, దేవుడు ఏదైతే మనకిచ్చాడో వాటి ద్వారా ఇతరులకు మనము సహాయపడి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని. ఎప్పుడైతే మనం ఇస్తామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడంటున్నాడు. ఇక్కడ ఆయన బీదలకు ఇచ్చేవానికి ఎప్పుడు కూడా ఏది తక్కువ కాదు అంటున్నాడు. మనం చూస్తే మనము ఇస్తూ ఉండంగా మనం ఆస్వాదింపబడతాం. చాలామంది పిసినారులుగా ఇవ్వడానికి ఇష్టపడరు. మేము కష్టపడ్డాము కదా, మేము సంపాదించుకున్నాము కదా, ఇది మాది కదా, మేము ఎందుకు ఇవ్వాలి అని ఆలోచన కలిగి ఉంటారు. కానీ మనం ఆలోచించినట్టయితే మనకి ఏది కూడా మన యొక్క ప్రయాసము ద్వారా రాలేదు, కానీ దేవుడు కృపను బట్టి దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి దేవుడు మనకి ఇస్తూ వచ్చాడు. చాలామంది బీదలకు ఇవ్వాలంటే చేతులు వెనక్కు తీసుకుంటారు, సహాయం చేయడానికి ఇష్టపడరు. కానీ ఇక్కడ బీదలకు ఇస్తే నీకు లేమి కలుగు, నీకేది తక్కువ కాదు. పౌలు భక్తుడు కూడా కొరింథీ సంఘానికి నేర్పిస్తూ ఉన్నాడు, చెబుతూ ఉన్నాడు ఏమంటే, మీరు ధారాళముగా ఇతరులకు ఇచ్చేవారిగా మీరు ఉన్నట్టయితే దేవుడు కూడా మీకు ధారాళముగా ఇస్తాడు అని నేర్పిస్తున్నాడు. మనమందరము కూడా మన యొక్క పనుల్లో, మన కుటుంబాలతో, మన ఉద్యోగాలతో, వ్యాపారాలతో బిజీ అయిపోయి దాన ధర్మాలు చేయలేని పరిస్థితిలో మనం ఉంటున్నాం. అవును, మనము గమనించినట్టయితే ఎప్పుడైతే నువ్వు దానము చేస్తావో, ఎప్పుడైతే బీదలకు ఇస్తావో, అప్పుడు అది వారికి సహాయకరంగా ఉంటుంది. అట్ the same time దేవుడు నిన్ను అత్యధికంగా దీవిస్తాడు. నీ చేతులు బిగించుకొని ఇవ్వకుండా దాచిపెట్టుకోవద్దు. ధారాళముగా ఇచ్చే బిడ్డగా నువ్వు ఉండు.
ఎప్పుడైతే నువ్వు ధారాళంగా ఇస్తావో పట్టజాలని దీవెనలను దేవుడు నీకు ఇస్తాడు. చాలామంది ఇప్పుడు మేము ఇస్తే రేపు మా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తారు. రేపటిని గురించి చింతించద్దండి. ఎందుకంటే దేవునికి తెలుసు ఎప్పుడు ఏది ఇవ్వాలని. మన కన్నుల ఎదుట ఎంతోమంది కష్టాల్లో బీదలు ఉన్నారు. ఆహారము లేక, వస్త్రాలు లేక, మరి చిన్నపిల్లలకు సరైన పోషక ఆహారం లేక ఎంతోమంది అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. తిండి లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అట్టివారికి నువ్వు ఇస్తే నీకు లేమి కలుగదు. కనికరము గలవారు ధన్యులు. కనికరము చూపుదాం. నువ్వు కనికరము చూపితే దేవుడు నిన్ను కనికరించి నిన్ను ఆశీర్వదిస్తాడు. సహాయము చేద్దాం, చేతులు కలుపుదాం, నలుగురికి సహాయము చేసి మనము లేమి లేకుండా మన బ్రతుకుల్లో మనము జీవిద్దాం. దేవుడు ఏదైనా చెప్తే దాన్ని తప్పకుండా చేసే దేవుడు. దేవుడు అంటున్నాడు, నువ్వు బీదలకు ఇస్తే నీకు లేమి కలగదు. కాబట్టి ఈరోజు నుంచి నీ ఇంట్లో లేమి ఉందేమో, దానికి కారణమేమో ఒకసారి పరీక్షించుకొని నువ్వు ఇతరులకు సహాయం చేసే రీతిలో నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నుంచి చేతనైన సహాయం మనము చేద్దాం. దేవుని యొక్క దీవెనలు మనం పొందుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.